కానీ ప్రభుత్వ రంగంలో పంటల బీమా పథకం కంపెనీలకు కాకుండా ఈరోజు 80% ప్రైవేట్ కంపెనీలకి ఈ పంటల బీమా పథకాన్ని దారాదత్తం చేశారు. ప్రైవేట్ కంపెనీలకు ఇచ్చిన తర్వాత రైతులకు దాదాపు ప్రీమియం కట్టిన రైతులకి పరిహారం రావటం లేదు గత 3 సంవత్సరాలుగా. అంతకుముందు ప్రభుత్వం హయాం, ఈ ప్రభుత్వ హయాంలో కూడా ఇన్సూరెన్స్ అనేటువంటిది నామినల్గా వస్తూ ఉంది. ప్రభుత్వ రంగంలోనే పంటల బీమా పథకాన్ని కంపెనీ పెట్టి ఆ ప్రీమియం ఏదో రాష్ట్ర ప్రభుత్వం చెల్లించే ప్రీమియం ఈ ప్రభుత్వ రంగ కంపెనీకి కానీ కడితే 80% రైతులకి న్యాయం జరుగుతుంది. అంటే మొత్తం ఇన్సూరెన్స్, ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలని ఉద్ధరించటానికే ఈరోజు పంటల బీమా పథకం పనికొస్తుంది. ఉదాహరణకి ఒక జిల్లాలో ప్రభుత్వం కానీ లేదా రైతుల వాటా కానీ 1000 కోట్లు కడితే 200 కోట్లు మాత్రమే తిరిగి పరిహారం చెల్లించడానికి ఉపయోగిస్తున్నారు. 800 కోట్లు కంపెనీలు పోతున్నాయి. ఈ కంపెనీలు పోయే దాంట్లో 80% ప్రైవేట్ కంపెనీలు పోతున్నది. అందుకనే పంటల బీమా పథకం మీద ఇప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ ఇటువంటి వాటి మీద, హెల్త్ ఇన్సూరెన్స్ డిఫరెంట్ అయినా సరే ప్రైవేట్ కంపెనీలే ఈరోజు మొత్తం దారుణంగా దోచుకుంటున్నాయి. అది ఆప్షనల్ హెల్త్ ఇన్సూరెన్స్ అనేది. కానీ పంటల ఇన్సూరెన్స్ అనేది ప్రభుత్వం తప్పనిసరిగా రైతులకు ప్రీమియం చెల్లిస్తున్నది, బ్యాంకుల ద్వారా ప్రీమియం పోతున్నది. అందుకని మన రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఒక కంపెనీని ఫ్లోట్ చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల జాయింట్ వెంచర్ కింద దాని ఆధ్వర్యంలో పంటల బీమా పథకం అమలు చేస్తే రైతులకు అత్యధిక మేలు జరుగుతుంది, ప్రభుత్వానికి కూడా భారం తగ్గుతుంది. ఈరోజు ప్రభుత్వానికి భారం, రెండో వైపు రైతులకు న్యాయం చేయటం లేదు. ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు మాత్రమే మొత్తం ఈ ప్రీమియం అంతా కూడా కొట్టుకుపోతూ ఉంది. 80% ప్రీమియం కంపెనీలకి కొట్టుకుపోతుంది. ఇది రాష్ట్ర ప్రభుత్వం దీన్ని పరిగణలో తీసుకోవాలి. ఈరోజు కేబినెట్ సమావేశం జరుగుతుంది. మరి వరదల సందర్భంలో ఈ ఉచిత పంటల బీమా పథకాన్ని సమీక్ష చేసి దీని మీద ఒక నిర్ణయం చేయాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. రెండవది, ఇప్పుడు ఉపరాష్ట్రపతి ఎన్నికలు జరుగుతున్నాయి. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ తరఫున రాధాకృష్ణన్, ఇండియా బ్లాక్ తరఫున జస్టిస్ సుదర్శన్ రెడ్డి పోటీ చేస్తున్నారు.